హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar TV. నేను మీ మధు. బిగ్ బాస్ తెలుగు 9 అయితే దీంట్లో కామనర్స్ ఎంపికకు సంబంధించి ఒక అగ్ని పరీక్ష అని చెప్పొచ్చు. ఇంకా కంటెస్టెంట్ల లిస్టు బయటకు వచ్చేసింది. వీరి నుంచే కామనర్స్ బిగ్ బాస్ హౌస్ లోకి అడుగు పెట్టబోతున్నారు. అయితే బిగ్ బాస్ తెలుగు 9 ప్రారంభానికి ముందే ఇది హాట్ టాపిక్ గా మారిపోయింది. ఆడియన్స్ లో క్యూరియాసిటీని క్రియేట్ చేస్తుంది. నాగార్జున వరుసగా ప్రోమోలు వదులుతూ ఎంగేజ్ చేస్తున్నారు. తాజాగా అగ్ని పరీక్ష అనే కాన్సెప్ట్ దుమారం రేపుతుంది. ఈసారి హౌస్ లోకి కామనర్స్ అంటే సామాన్య ప్రజలు రాబోతున్నట్టు అందరికీ తెలిసిన విషయమే. అయితే సుమారు 5 మంది కామన్ మ్యాన్లు బిగ్ బాస్ హౌస్ లోకి రాబోతున్నారు. వారిని ఎంపిక చేసే ప్రక్రియ జరుగుతుంది. ఆ మధ్య కామన్ మ్యాన్ కూడా బిగ్ బాస్ షోలోకి కంటెస్టెంట్ గా వచ్చే అవకాశాన్ని కల్పిస్తూ బిగ్ బాస్ నిర్వాహకులు ఆన్లైన్ అప్లికేషన్స్ పెట్టారు. దీనికి విశేష స్పందన కూడా లభించింది. కొన్ని వేల అప్లికేషన్స్ వచ్చాయి. వారిలో క్రమక్రమంగా ఫిల్టర్స్ చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు అంతిమంగా 15 మందిని ఎంపిక చేశారు. వీరిలో 5గురిని ఫైనల్ చేస్తారట. వారే బిగ్ బాస్ తెలుగు 9 హౌస్ లోకి కంటెస్టెంట్లుగా అడుగు పెట్టబోతున్నారట. అయితే ఈ 15 మంది ఎవరనే లిస్ట్ లీక్ అయిపోయింది. బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్ ఆదిరెడ్డి ఈ లిస్ట్ లీక్ చేశారు. వారు ఎవరనేది చూస్తే ఇలా ఉందన్నమాట లిస్టు. ఒకరు Anusha Ratnam, social media influencer ఆవిడ. ఇక తర్వాత Divya Nikhita, veg fried rice మోమోగా famous అనమాట ఈవిడ. ఇక తర్వాత శ్రియా, ఎంపికైన వారిలో చిన్న వయసున్న అమ్మాయి ఈవిడే అని చెప్పొచ్చు. ఇక శ్వేత శెట్టి, ఈమె యూకే నుంచి ఈ షో కోసం వచ్చారు. మంచి జిమ్ బాడీ బిల్డర్ అనమాట. ఇక తర్వాత డెమాన్ పవన్, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ వీరు. ఇక తర్వాత ఆరో మంది ఎవరంటే ప్రసన్న కుమార్, ఈయన యూనిక్ కంటెస్టెంట్, ఒక లెగ్ ఉండదన్నమాట ఈయనకి. ఇక తర్వాత చూసుకుంటే 7వ నెంబర్ దమ్ము శ్రీజ, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఈవిడ కూడా. ఇక తర్వాత 8వ నెంబర్ వచ్చేసి మిస్ తెలంగాణ కల్కి, అంటే మిస్ తెలంగాణలో 2వ స్థానం కల్పించారు ఈవిడికి. ఇక తర్వాత వచ్చేసి దాలియా, ఈమె జిమ్ కోచ్. ఇక తర్వాత ప్రియా శెట్టి, ఈమె కామన్ అన్నమాట. ఇక తర్వాత మర్యాద మనీష్, అంటే బిజినెస్ మ్యాన్ ఈయన. ఇక 12వ నెంబర్ చూసుకుంటే మాస్క్ మెన్ హృదయ్, ఇక ఈయన కామన్ పర్సన్. ఇక తర్వాత పవన్ కళ్యాణ్, ఆర్మీ పర్సన్. పవన్ కళ్యాణ్ అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కదా, ఈయన ఒక ఆర్మీ పర్సన్ అన్నమాట. ఇక తర్వాత 14వ నెంబర్ వచ్చేసి లాయర్ ప్రశాంత్, ఈయన ఒక లాయర్ అన్నమాట. ఇక 15th వచ్చేసి షాకీబ్, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఇక చూసుకుంటే ఈ 15 మందిలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉన్న వాళ్ళ సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కామన్ ఉన్న వాళ్ళు ఒకరిద్దరు మాత్రమే కనిపిస్తున్నారు. అయితే ఈ 15 మంది కంటెస్టెంట్లను అగ్ని పరీక్ష టాస్క్ కి పంపిస్తున్నారు అనమాట. ఇందులో కఠినమైన టాస్క్లు ఇవ్వబోతున్నారు. ఇక కాన్ఫిడెన్స్, క్లిష్ట సమయంలో పరిస్థితులను డీల్ చేయడం, అనేక రకాల సవాళ్లు, మానసిక ఒత్తిడితో కూడిన టాస్క్లు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ ఎంపిక ప్రక్రియలో డ్రామా, భావోద్వేగాలు, ఉత్కంఠ అన్న కలకలిపిన ప్రేక్షకులను ఆకట్టుకునేలా ఉంటుందని నిర్వాహకులు భావిస్తున్నారు. అంతేకాదు, దీన్ని హాట్ స్టార్ లో ఈ నెల 23 నుంచి స్ట్రీమింగ్ చేయబోతున్నారట. ప్రస్తుతం ఈ ఎంపిక ప్రక్రియ జరుగుతోంది. వీరిలో నుంచి 5గురు కంటెస్టెంట్లు ఎంపిక కాబోతున్నారు. వారి హౌస్ లోకి వస్తారట. మరి ఇక వీరితో పాటు రెగ్యులర్ సెలబ్రిటీలు కూడా వస్తారు. వారిలో అలేఖ్య పికిల్స్ చిట్టి రమ్య, ఇక టీవీ నటీమణులు దీపిక, ఇక దేవ్జాని, కావ్య, తేజస్విని, శివకుమార్, రీతు చౌదరి, కల్పిక గణేష్, హీరో సమంత్ అశ్విన్, ఇక సాయి కిరణ్, జబర్దస్త్ కమీడియన్ ఇమాన్యుయల్, ఇక సింగర్ సాకేత్ తో పాటు పలువురు క్రేజీ కంటెస్టెంట్లు కూడా హౌస్ లోకి రాబోతున్నట్టు తెలుస్తుంది. ఈసారి వివాదాలకు, గొడవలకు కొదవలేనట్టే తెలుస్తుంది. అయితే అలాంటి బోల్డ్ కంటెస్టెంట్లని దించుతున్నట్టు సమాచారం అందుతుంది. ఇక మొత్తానికి గతంలో ఎప్పుడు లేని విధంగా ఈసారి బిగ్ బాస్ తెలుగు 9 లో ఇక హౌస్ లో రచ్చ వేరే లెవెల్లో ఉంటున్నట్టు అందరికీ అర్థమవుతుంది. ఇప్పటికే షోకు సంబంధించిన ప్రోమోలు కూడా విడుదలయ్యాయి. ఈసారి అరాచకమే అని హోస్ట్ నాగార్జున తెలిపిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అదే మాదిరిగా నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. అలాగే రెండు హౌస్లు ఉంటాయని బిగ్ బాస్ కూడా మారుతున్నట్టు తెలిపారు. ఇక మరి ఆ మార్పు ఏంటనేది కూడా మనం వెయిట్ చేసి చూడాల్సిందే. మరి ఈ వీడియో గురించి మీకేమనిపించిందో కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.